Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మామిడికాయతో పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. చింతపండు పులిహోరకి ఏ మాత్రం తక్కువ కాదు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ దానికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలని వేసుకోవాలి. అలాగే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, ఒక మూడు నాలుగు వరకు ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రెండు టీ స్పూన్ల వరకు పల్లీలు, శనగపప్పు అలాగే మినపప్పుని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో పచ్చి మామిడికాయ తురుముని వేసుకోవాలి. పుల్లటి మామిడికాయని తీసుకోవాలి. మామిడికాయ తురుము వేసుకున్నాక దీనిలో one and half tablespoon సాల్ట్ని వేసుకోవాలి. దీనిని ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక దీనిలో వండుకున్న అన్నంని వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా mango pulihora రెడీ అయిపోయినట్లే. పిల్లలు పెద్దలు ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. దీనిని ప్రిపేర్ చేసుకోవడం కూడా అంత కష్టమేమి కాదు, చాలా ఈజీగా చేసేయచ్చు. వెంటనే మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.